మేడం నమస్కారం మేడం గారండి.
నమస్తే.
రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉన్నది కదా, ఈసాపూర్ చెక్ పోస్ట్ కాడ, మీరు వెళ్తున్నా?
ఏమో మా డాడీ పర్మిషన్.
సినిమా ఎలా ఉండబోతుంది మేడం?
బీట్ చేస్తుంది అనుకుంటున్నాం. లే- సినిమా చూసాక తెలుస్తుంది.
రేపు క్యాన్సిల్ అవుతుందా మేడం గారండి? ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్ అవుతుందా?
సక్సెస్ అవుతుంది, ఆల్మోస్ట్ సక్సెస్ అవుతుంది.
పక్కా?
పక్కా.
షూరా?
షూర్.
చాలా ఈవెంట్లు క్యాన్సిల్ అయినాయి అక్కడ ఈసాపూర్లో. ఇప్పుడు మన Pushpa 2 క్యాన్సిల్ అవుతుందా? సక్సెస్ మీట్ ఉంటుందా ఉండదా?
వర్షం అయినా భూకంపాలు వచ్చినా సక్సెస్ అవుతుంది.
అమ్మరా బాబే, ఎలా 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 చెప్పగలుగుతారు మీరు?
ఇప్పుడు ట్రైలర్ చూడగానే మేకలు ఆ, మేకలు కట్ చేస్తుర్రు, హారతులు ఇస్తుర్రు. అసలు అది ఆయన వస్తుండంటే అవుతుంది పక్కా.
రిలీజ్ అవుతుందా కాదా? పక్కా? మరి సినిమా తొక్కుతానని చాలా మంది అంటారు కదా వేరే ఫ్యాన్స్.
మే అలా హార్డ్ వర్క్ బట్టి ఉంటుంది, మనం ఏం చేయలేము.
డిఎస్పీని గారిని తీసేసి అంటారు కదా పుష్ప టూలోకి వెళ్ళి అంటుళ్ళు బయట పబ్లిక్ టాక్.
ఎందుకు తీసేసి మేబీ తెలి సినిమా చూసినా తెలుస్తుంది కదా బ్రో, మనం ఏం చెప్పలేం కదా.
సినిమా మీద ఒపీనియన్ ఏంది మేడం? సినిమా మీద, Pushpa 2 మీద
దీని ఫస్ట్ దానికన్నా సెకండ్ చాలా బీట్ చేస్తుంది.
మీరు వెయిట్ చేస్తున్నా?
చేస్తున్నాం.
ఈరోజు సిక్స్ థర్టీకి సాంగ్ రిలీజ్ ఉన్నది. ఆ సినిమా సాంగ్ రిలీజ్ గురించి మీరు ఏమంటారు?
ఉమ్. అంటే కొంచెం ఇచ్చారు కదా, అది బాగానే ఉంది. ఆ, నా ఇన్స్- ఇన్స్టాగ్రామ్లో అది కూడా ఫ్లా అప్లోడ్ చేశాను. సాంగ్ మొత్తం చూసినాక చెప్తాం, ఇప్పుడు మనం ఏం చెప్పలేం.
సినిమాకి వెళ్తారా వెళ్ళారు? మీరు టికెట్లు ఈరోజు బుకింగ్ అయినాయి, ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి. మీరు టికెట్ బుక్ చేసుకున్నారా మేడం, చేసుకోలేదా?
మనం చేసుకోకపోయినా వెళ్ళిపోతాం.
బ్లాక్లా బ్లాక్లో కొంటారా?
బ్లాక్లా కాదు, మాకు ఫ్రీయే.
ఫ్రీ అంటే ఫ్రీగా చూస్తారా మేడం సినిమా మీరు?
ఫ్రీ ఫ్రీగానే చెప్పొద్దు.
ఎందుకైనా అట్లా? టికెట్ రేటు మూడు వేలు దారుణంగా ఘోరంగా ఉన్నాయి. నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు ఏంది మరి? మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏంది? మిడిల్ క్లాస్ బతుకులేంది, వాళ్ళ జీవితాలు ఏంది? మీ అసలు రిచ్ పర్సన్ మాత్రమే సినిమా చూడాలా?
మేము రిచ్ కాదు, మేము కూడా మిడిల్ క్లాసే, అంతా లేదు.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చూడొచ్చా చూడకూడదా సినిమా?
చూడొచ్చు.
మూడు వేల రూపాయలు రేట్లు రేట్లు మేడం గారండి. ఇలా
ఫైవ్ హండ్రెడ్ కదా.
మూడు వేలు మేడం గారండి.
ఫస్ట్ షోకి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అన్నారు. మనం సెకండ్ షోకి ఏమైనా ఫస్ట్ షోకి వెళ్ళిపోతాము. మిడిల్ క్లాస్ అంటారా, కొంచెం ఫస్ట్ నుంచే మనీ దాచిపెట్టుకుంటారు కాబట్టి అఫ్ కోర్స్ వెళ్తారు, సెకండ్ షోకి వెళ్ళిపోతారు. ఫస్ట్ షోకి రిచ్ పీపుల్స్ వెళ్తారు ఎక్కువ, సెకండ్ షోకి మిడిల్ క్లాస్ వాళ్ళు ట్రై చేస్తారు నాకు తెలిసి.
సారీ గెటప్ వేశారు కదా హీరో అల్లు అర్జున్ గారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంది మేడం? అది ఎలా అనిపించింది ఆ సారీ గెటప్లో?
గూస్ బంప్స్ వచ్చే సాంగ్స్ అయితే నేను ఫస్ట్ అల్లు అర్జున కాదని డౌట్ ఉండే, తర్వాత క్లారిటీగా అంటే మనం చూడం కదా ఎక్కువ అల్లు అల్లు అర్జున్ మనం ఏం చూడము.
అబ్బా ఏంది మేడం గారండి ఇది? ఎస్,
తర్వాత మా ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తే చూస్తాను.
మీరు డాడ్ ఫ్యానా, మీరు ఆర్మీయా?
ఉమ్?
డాడ్ ఫ్యాన్సా మీరు ఆర్మీ అల్లు అర్జున్కు?
కాదు, నార్మల్ ఫ్యాన్ అంతే.
ఎవరి ఫ్యాన్ మీరు? నార్మల్ ఫ్యాన్. ఆర్మీ అంటారు కదా మరి అల్లు అర్జున్ గారు ఆర్మీ అంటారు, మీరు రామ్ చరణ్ గారు ఫ్యానా?
రామ్ చరణ్.
ఆ సినిమాకి మరి పోటీ వస్తుంది కదా Pushpa 2, మరి మీ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
రెండు సినిమాలు హిట్ అయితే అని కోరుకుంటున్నా.
మీ సినిమా గురించి ఒపీనియన్ ఏంది మేడం?
It of course బాగానే ఉంటుంది.
శంకర్ గారికి మధ్యలో ఏ హిట్ లేదు కదా, మరి సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
ఆయన కష్టపడతాడు, ఏమో ట్రై చేస్తారు కదా, హార్డ్ వర్క్ బట్టి.
మీ రామ్ చరణ్ గారి నుంచి రెండు ముచ్చట్లు. మరి మాతో పాటు మాతో పాటు కాదు, Pushpa 2కు పోటీకి వస్తుండు కదా, మరి మీ సినిమా రిలీజ్ అవుతుందా, అక్కనే ఆగిపోతుందా, మరి దీంతో ఢీ కొడుతుందా ఢీ కొట్టదా, మీ పరిస్థితి ఏంది? రామ్ చరణ్ గారి జీవితం ఏంది పుష్ప Pushpa 2తో పెట్టుకుంటే? అంటే మీ మీరు ఫ్యాన్స్ కదా రామ్ చరణ్ గారికి, మీరు ఏమనుకుంటారు?
ఢీ కొడుతుందని నేను చెప్పలేను. ఒకవేళ ఢీ కొడితే అఫ్కోర్స్ ఢీ కొడతాడనే కోరుకుంటున్నా.
టూ డేస్ క్రితం సాంగ్ రిలీజ్ అయింది కదా రామ్ చరణ్ గారు, ఎలా అనిపించింది?
ఉమ్.
బాగున్నదా బాగలేదా? దాని మీ ఒపీనియన్ ఏంది?
బాగుంది, ఫీల్ బాగుంది, ఫీల్ వస్తుంది.
అంటే మీ ఫ్యాన్స్ కాడ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ చెప్పండి అక్కడ అందరికి.
ఏమంటే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఓకే.
ఇక్కడ కెమెరా ఎలా అనిపించింది సాంగ్?
చాలా బాగుంది, ఫ- మంచి ఫీల్ వస్తుంది ఆ సాంగ్.
బాగున్నదా? ఇంకేమన్నా జనాభాకి మెసేజ్ ఇస్తారా మేడం Pushpa 2 గురించి?
ఏమి ఇవ్వట్లేదు కానీ ఆ, ఆగు, ఆ మేకలు కోసుడు, పాలాభిషేకాలు, రోడ్ల పైన ఒర్రుడు అవన్నీ వెయ్యకుర్రి. అండ్ వేరే సినిమా పాటల మీద జోక్స్ వేయడము అవన్నీ అస్సలు చేయకూడదు. రీల్ ఓపెన్ చేసేయాలి ఏదో ఒక కామెంట్ ఉంటుంది రామ్ చరణ్ పైన కానీ పుష్ప, ఇప్పుడు రామ్ చరణ్ ఇక్కడ పెడతారు, పుష్పని ఇక్కడ పెడతారు. అవన్నీ చెయ్యకూరి. హిట్ అయితే హిట్ అయితే, లేకపోతే లేదు. కానీ అడ్డమైన కామెంట్స్ మాత్రం పెట్టకూర్రి.
అల్లు అర్జున్ మీద ట్రోల్స్ ఘోరంగా చేస్తారు కదా, గలీజ్ గలీజ్ ట్రోల్ చేస్తారు, దాని మీద మీరు ఒపీనియన్ ఏం చెప్తారు జనాభాకు?
చేస్ చాలా ట్రోల్ చేస్తారు అని తప్పు.
మీరు ఏమనుకుంటారు?
అది ఎందుకు ట్రోల్ చేస్తారు అంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ట్రోల్ చేస్తారు. లేకపోతే వ్యూస్ ఎక్కువ రావాలనో, కామెంట్స్ ఎక్కువ రావాలో, లైక్స్ ఎక్కువ రావాలనో ట్రోల్ చేస్తారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరు హిట్ అయితే వాళ్ళకి ఇక ఫ్లాపే కదా.
ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు సినిమా చూడొచ్చా చూడకూడదా?
ఆ, చూడొచ్చు, చూడొద్దని కాదు.
అంటే ఎన్ని డేస్ తర్వాత సినిమా చూడాలి? మిడిల్ మిడిల్ క్లాస్ బతుకులు మరి ఘోరమైన బతుకులు కదా అవి. అంటే ఇక్కడ త్రీ థౌజండ్ రూపీస్ ఒక టికెట్ ఈచ్ వన్, ఎలా అంటారు?
ఫ్యా మొత్తం ఫ్యామిలీ వెళ్తే త్రీ థౌజండ్ పడిద్ది. ఒకవేళ బ్రో ఒక్కడి వెళ్తే ఫైవ్ హండ్రెడ్ పడిద్ది. మేబీ ఆ బ్రో ఒక్కడు వెళ్ళి ఆ, సినిమా ఫోన్లోకి రిలీజ్ అయిన తర్వాత పేరెంట్స్కి చూపిస్తాడేమో, చెప్పలేము.
ఇప్పుడు మీరు ఫ్రీగా వెళ్తారు మొత్తం సినిమాకి ఫ్రీగా వెళ్తారు అంటే మా సొంటోళ్ళకి ఫ్రీ టికెట్ లేవు కదా మేడం గారండి.
ఫ్రీ టికెట్స్ మీకు ఎలా ఉంటాయి అని నేను అనను. మీరు మనీ పెడితే ఆఫ్ కోర్స్ టికెట్స్ వస్తాయి, లేదా బుక్ చేసుకోండి.
బుక్ చేసుకోమంటారు, త్రీ థౌసండ్ పెట్టుకొని బుక్ చేసుకోమంటారు Pushpa two.
సెకండ్ షోకి వెళ్ళినా సెకండ్ షోకి వెళ్ళినా అదే సినిమా, ఫస్ట్ షోకి వెళ్ళినా అదే సినిమా. ఉమ్, కానీ మనీ ఎక్కువ తక్కువ అంతే.
సినిమా ఐరే సినిమా ప్రమోట్ చేస్తుల్లా?
సినిమా ఒక ఎవరిని
సినిమా టికెట్ రేట్స్ పెంచి ప్రమోట్ చేస్తుల్లా ఏంది?
సినిమా అంటే ఎక్కువ పెంచితే ఎక్కువ మనీ వస్తాయనో, లేకపోతే సినిమా ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారనో పె- పెంచుతారు అంతేగాని అవసరం లేదు అంతే పెంచడము. నేను ఇంకా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది అనుకున్నా.
అన్ని రికార్డులు బద్దలు కొడుతుందా? బద్దలు కొడుతుంది ఈ సినిమా?
అన్ నా హోప్ అయితే బదలు కొడుతుంది.
అన్ని సినిమాలు బాహుబలిని ఢీ కొడుతుందా ఫస్ట్ ఆఫ్ ఆల్?
అన్ని సినిమాలని కాదు. కొడత కొడత నువ్వు చూసావా?
Pushpa two
రావు. కొడత అంటే అందరూ చెప్పడం విన్నాను, కొడుతుంది అని మా అన్నయ్య కూడా అంటాడు. ఏమో చూద్దాం. కొడతా
మీ అన్నారని మీరు అంటారు, మొత్తానికి మీరు అంటలేరు,
మనం అనలేం, సినిమా చూసాక అనం అనాలి కదా.
అంతేనా?
చూ చూ- చూడకముందు ఎలా అంటాం?
Okay, thank you madam.